హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఈరోజు ఒక మంచి అద్భుతమైన రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వెజిటేబుల్లోనే నాన్ వెజ్ టేస్ట్ వచ్చే గోంగూర మిల్ మేకర్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేయాలనుకుంటున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి రెసిపీ. అండ్ అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా అయిపోతుంది. దీని ముందు నాన్ వెజ్ కూడా ఎందుకు పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది గోంగూర మిల్ మేకరు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ట్రై చేశారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే టేస్ట్ దీని టేస్ట్ అనేది తెలుస్తుంది.
టేబుల్ మీద ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకున్నాను కదా. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం క్రిస్టల్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడినంత క్రిస్టల్ సాల్టు. ఎందుక ఎందుకంటే సాల్ట్ యాడ్ చేశాను, మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి అని చెప్పేసి సాల్ట్ యాడ్ చేసేసా. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి వేగించేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఆనియన్స్ కూడా లైట్గా రోస్ట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న మిల్ మేకర్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాము ఆనియన్స్తో పాటే ఆయిల్లోనే. యాక్చువల్గా అయితే ముందే ఆయిల్ వేసుకొని అందులో ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగా అవసరం లేని వాళ్ళు ఇలా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం కూరకి సరిపడగా కారం, పసుపు యాడ్ చేసేసుకుందాము. ఒక టూ స్పూన్స్కి అయితే కారం యాడ్ చేశాను. అండ్ అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము ఇదంతా. అలాగే ఇక్కడ మనం కారం అన్నీ యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న సారీ గోంగూర యాడ్ చేద్దాం. ఇదిగోండి, ఈ గోంగూర నేను ముందే ఆకులు కడిగేసి శుభ్రంగా ఆయిల్లో మగ్గబెట్టేసి మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఈ పేస్ట్ని మనం ఇందులో మిల్ మేకర్లో యాడ్ చేసుకోవాలి. పులుపు తిన్నంత వరకు యాడ్ చేసుకోండి. ఒక్కొక్కరు కొంచెం పులుపు అనేది ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు కొంచెం పులుపు అనేది తక్కువ తింటారు కదా. సో దాన్ని ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుంటే కరిగిపోతుంది. ఇది మిక్సీ పట్టాం కదా, కొంచెం గట్టిగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. నాకు ఇక్కడ టూ గ్లాస్ వాటర్ అయితే పట్టింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము బాగా. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు మనం కొంచెం మూత పెట్టి మగ్గబెట్టుకోవడమే. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి కర్రీ ఎంతవరకు వచ్చిందో అయితే చూసేద్దాము. ఇదిగోండి, నేను వేసిన వాటర్ అయితే దగ్గరగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తిరగమూత పెట్టుకుందాము. నేను ఇందులో ఇంకా మసాలా అటువంటి ఏమీ యాడ్ చేయట్లేదండి. ఇది పుల్లకూర కదా, ఇంకా మసాలాతో పని ఉండదు. సో చూసారు కదా, మనకి చక్కగా అయితే కుక్ అయిపోయింది. దీన్ని తిరగమూత పెట్టుకుందాం. అందులో ఏమేమి వేస్తున్నానో కూడా చూడండి ఒకసారి. ఇదిగోండి, కొంచెం తాలింపుకి సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ముందుగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు ఇందులో ఒక కప్పుకి నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే మాత్రం స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని తిరగమూత పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది గోంగూర మిల్ మేకర్ కర్రీ. మీరు ఇందులో ఇంకా మసాలా కావాలి అనుకున్న వాళ్ళు జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగా అవి కూడా మసాలా కింద దంచుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వితౌట్ మసాలాతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నువ్వులు అయితే వేగుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అనేది నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఇక్కడ నేను వంట చేస్తుంటే మా కిచెన్ దగ్గర ఒక పక్షి కిస్కు కిస్కు అని కూస్తూనే ఉంటుంది. వింటున్నారు కదా, ఎర్లీ మార్నింగ్. ఇక్కడ నాకైతే ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అవుతుంది. ఆ టైంలో నేను వంట చేస్తున్నాను. నాకు వంట అయిపోతుంది. ఇక్కడ తాలింపు కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులోనే వేసి కలుపుకుందాము. మంచి కమ్మగా అయితే స్మెల్ వచ్చింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర మిల్ మేకర్ రెడీ.
భోంచేసుకున్నామా ఇంకా మనం.